నమస్తే, 3TV news కు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండి మండల పోలీస్ స్టేషన్ లో సిఐ విష్ణువర్ధన్ రెడ్డి 3TV ద్వారా సైబర్ నేరాల అవగాహన కల్పించారు. ఆయన మాట్లాడుతూ మనకు ఏది కూడా ఉచితంగా రాదని, ఉచితంగా డబ్బులు ఇస్తామని ఆశ పెడుతుంటారని, ఇలా ఆశ పెడుతూ సైబర్ క్రైమ్ వాళ్ళు మోసం చేయడం జరుగుతుందని, అపరిచితుల నుండి ఏమైనా కాల్స్ కానీ ఏమైనా గిఫ్ట్స్ కానీ వచ్చినా దానిని అంగీకరించకూడదన్నారు. మా 3TV ప్రతినిధి దేవాతో ముఖాముఖి.
Welcome to 3T TV. Nagar Kurnool జిల్లా వెల్దండ మండలం స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ దగ్గర ఉన్నాము. సార్ చెప్పండి సార్, ప్రజలకు సైబర్ నేరాల గురించి ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు సార్?
ప్రజలకి ముఖ్యంగా చెప్పాల్సింది ఏమనగా, మనకు ఏది కూడా ఉచితంగా రాదు, ఏది కూడా మనము కష్టం లేనిది ఫలాలు రావు. ఎవరో ఉచితంగా ఫ్రీగా డబ్బులు ఇస్తామని, మీకు గిఫ్ట్లు వచ్చినాయని ఈ విధంగా ఆశ పెడుతుంటారు. ఈ ఆశ పెట్టి సైబర్ క్రైమ్స్ వాళ్ళు చీట్ చేయడం జరుగుతుంటుంది. సో ఏదన్నా అన్నోన్ పర్సన్స్ నుంచి ఏమన్నా కాల్స్ వచ్చినా, అన్నోన్ పర్సన్స్ నుంచి ఏమైనా గిఫ్ట్లు వచ్చినా దాన్ని నమ్మరాదు. ఏమన్నా ఫైల్స్ పంపినా ఆ ఫైల్స్ పైన క్లిక్ చేయకుండా ఉండాలి. ముఖ్యంగా యువత ఈజీ మనీకి అలవాటు పడి ఏదో సాధించాలనే ఉద్దేశంతో, ఫ్రీగా డబ్బులు వస్తున్నాయనే ఉద్దేశంతో ఈ సైబర్ క్రైమ్లో ఉచ్చులో చిక్కుకుంటున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా యువతకు తెలియజేయమనగా, మీరు ఎలాంటి ట్రాప్లో పడకండి. మీకు ఏమన్నా సస్పెక్ట్ చేసి అనిపించినా, ఏమన్నా అనుమానం కలిగినా ఇమీడియట్లీ లోకల్ పోలీసు వాళ్ళకు అప్రోచ్ కావచ్చు. తర్వాత సైబర్ క్రైమ్ వల్ల ఏమన్నా ఇష్యూస్ ఉంటే, వాళ్ళ అమౌంట్ కూడా ఏమన్నా పోతే ఇమ్మీడియట్లీ 1930 ఆన్లైన్ కంప్లైంట్ చేసి మీరు కేసు రిజిస్ట్రేషన్ చేయించుకొని, ఒకవేళ మీ అమౌంట్ కూడా పోతే ఇమ్మీడియట్లీ వితిన్ 24 అవర్స్లో ఫ్రీజ్ చేయగలరు.
ఓకే సార్, అదేవిధంగా ఇంకోటి సార్, మన మైనర్ పిల్లలు అధిక వేగంతో వాహనాలు నడుపుతున్నారు సార్, మరి వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి సార్?
ఇటు విషయంలో మేము ఆల్రెడీ మా ఎస్పీ గారు కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగినది. ఈ మైనర్ పిల్లలు ఎవరైనా వెహికల్ నడిపితే వెహికల్ నడిపే వారిపైన ప్లస్ వాళ్ళ తల్లిదండ్రుల పైన కౌన్సిలింగ్ చేశాము. తర్వాత ఓనర్ పైన క్రిమినల్ కేసులు బుక్ చేయబడతాయి, వాళ్ళని కూడా జైలుకు పంపడం జరుగుతుంది. మైనర్ పిల్లలకు వెహికల్ ఇచ్చినచో మైనర్ పిల్లల పైన మరియు ఆ వెహికల్ ఓనర్స్ పైన కూడా కేసులు చేయబడతాయి.
ఓకే సార్, అదేవిధంగా ఇంకొక ఉంది సార్, మన కల్వకుర్తి మనం వెల్దండ చుట్టుపక్కల ప్రాంతాల్లో 16 చిన్న చిన్న పిల్లలు, 16 ఏళ్ళ పిల్లలే గంజాయికి బానిస అవుతున్నారు సార్. మరి వారిని మీ దగ్గరికి తీసుకొస్తే మీరు వారిపైన తీసుకునే చర్యలు ఎలాంటివి సార్?
ఈ anty drugs గురించి మేము రెగ్యులర్గా కౌన్సిలింగ్ క్లాసెస్, తర్వాత ఈ అడ్వర్టైజ్మెంట్స్ చేయడం జరుగుతున్నది. ఎవరు పిల్లలు బానిస కాకూడదని మా నోటీస్కి వస్తే మేము కంపల్సరీ వాళ్ళ మీద కేసు చేస్తాము, అమ్మే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము, వీళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మేము కూడా నిఘా ఏర్పాటు చేసి టీంలు ఏర్పాటు చేసినాము anty drugs దానిపైన కంపల్సరీ చర్యలు కఠినంగా ఉంటాయి.
Okay sir, thank you, thank you sir.